Hi friends, welcome to our channel. Today మన రెసిపీ వచ్చేసరికి హైదరాబాదీ బాదం పిస్థా స్టిక్స్ అండి. చాలా అంటే చాలా స్పెషల్గా చాలా టేస్ట్గా ఉంటాయి. అవి మనమే మనం ఇంట్లో చేసేసుకుని మనము మన ఫ్యామిలీ తింటే ఇంకా హ్యాపీ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. మంచి టేస్ట్ ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్దాం. ఓకే అండి, మన బిస్కెట్స్ గురించి గోధుమ పిండి తీసుకున్నానండి. ఈ కప్ తోటి 1.5 కప్ గోధుమ పిండి తీసుకుంటున్నాను. దానిలో హాఫ్ అంటే 3/4 కప్పు వరకు షుగర్ తీసుకున్నాను. 80 గ్రామ్స్ వరకు బటర్ని తీసుకున్నానండి. బటర్ వచ్చేసరికి రూమ్ టెంపరేచర్లో ఉండాలి. అండ్ ఒక 3 స్పూన్స్ బాదము, ఒక 3 స్పూన్స్ నార్మల్ పిస్తా అనమాట. అంటే ఇవి స్వీటు సాల్ట్ ఉంటాయి కదా, ఇవి నార్మల్ అండి, సాల్టెడ్ కాదు పిస్తా. ఇవి ఒక 3 స్పూన్స్ వరకు. డ్రై ఫ్రూట్స్ మన ఇష్టం అండి, కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు. ఫ్లేవర్ గురించి ఒక 4 ఇలాచీ తీసుకున్నాను. అందరికీ అందుబాటులో ఉంటాయని చెప్పేసి ఇలాచీ అన్నాను. లేదు అనుకుంటే కొంచెం అంతా వెనీలా ఎసెన్స్ కూడా వేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకున్నానండి. మనం ముందుగా దీనిలోకి బటర్ వేసుకుందాం. బటర్ ఎప్పుడు రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలా. లేదు గట్టిగా ఉంది అంటే కొంచెం మెల్ట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత సాఫ్ట్ ఉందో బటరు. ఇప్పుడు షుగర్ పౌడర్ వేస్తున్నానండి. విస్కర్తో విస్క్ చేయొచ్చు, లేదు అంటే బ్లెండర్ ఉంటే బ్లెండర్తో కూడా బ్లెండ్ చేసుకోవచ్చు. బిస్కెట్సే కాబట్టి నేను స్పాచులాతోనే కలిపేస్తున్నాను. మా పిల్లలు ఇలాచీ ఫ్లేవరు ఎక్కువ ఇష్టపడతారండి, అందుకని చెప్పేసి ఇలాచీ వేసానండి. ఇలాచీ వేసుకునే వాళ్ళు షుగర్ పౌడర్ చేసుకునేటప్పుడు దానిలో వేసేసుకుని పౌడర్ చేసుకోండి. ఇది టైం తీసుకుని ఒక 5 to 7 minutes వరకు కలుపుకుంటూ ఉండాలండి. బాదంని సన్నగా చాప్ చేసుకుందాం.
బాదంని సన్నగా చాప్ చేసుకుంటున్నానండి. కొన్ని మన ఇష్టం, పిల్లలు చిన్న పిల్లలు ఎవరన్నా ఉన్నారు వాళ్ళకి బాదం పలుకులు కూడా ఇబ్బంది అనుకుంటే మనం మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా పిస్తా, కొన్ని బాదం ఇలా సన్నగా చాప్ చేసుకున్నాను, కొన్ని బాదం పౌడర్ లెక్క చాప్ చేసుకున్నాను. గోధుమ పిండి వేస్తున్నానండి. నాకు 1 కప్ వేసుకున్నాం కదా గోధుమ పిండి, ఇంకొక హాఫ్ కప్ కూడా కొంచెం కొంచెంగా వేసుకుందామండి. ఇదే టైంలో చాప్ చేసి పెట్టుకున్న కొన్ని బాదం, కొన్ని పిస్తా పక్కకు ఉంచుకుని మిగతాయి పిండిలో వేసేసుకోవాలండి. ఒక పించ్ అంతా బేకింగ్ సోడా వేస్తున్నానండి, పౌడర్ కాదు, సోడా ఓన్లీ. ఇది సాఫ్ట్ డవ్ లాగా కలుపుకోవాలండి. పిండి కలుపుకునేటప్పుడు కొంచెం అంత ఒక 2-3 స్పూన్స్ పాలు యాడ్ చేసుకుని కలుపుకోవచ్చండి. స్మూత్గా కలుపుకోవాలండి, మనం చపాతీల పిండిని కలిపినట్టుగా గట్టిగా కలపకూడదు. మనకి డో ఇలా ఉంటే సరిపోతుందండి. దీనిలో హాఫ్ పార్ట్ని తీసుకున్నాను. ఒక బటర్ పేపర్ మీద మనం ఒక హాఫ్ డో వేసుకున్నాను, సగం పిండి వేసుకున్నాను. తర్వాత దాని మీద ఇంకొక బటర్ పేపర్ లైట్గా స్మూత్గా రోల్ చేసుకోవాలండి.
ఇప్పుడు ఎడ్జెస్ కట్ చేసుకోవాలండి. ఇప్పుడు కట్ చేసుకున్న బాదం పిస్తాలను వేసుకుందామండి. పిస్తా బాదం వేసుకున్న తర్వాత ఒక్కసారి చపాతీ కర్రతోటి వన్ టైం రోల్ చేస్తే పిస్తా బాదం వాటికి స్టిక్ అయిపోతాయండి. ఇప్పుడు కట్ చేసుకుందాం. కట్ చేసుకున్న స్టిక్స్ని బటర్ రాసుకున్న ప్లేట్స్లోకి మనం పెట్టేసుకుందామండి. ఓకే అండి, ఇలా ప్లేట్లోకి సెట్ చేసుకుని ఒక 10 మినిట్స్ ప్రీ హీట్ చేసుకున్న ప్యాన్లోకి సెట్ చేసేసుకోవాలండి. ఒక 20 మినిట్స్ సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలండి. సేమ్ ఇంకొక హాఫ్ పిండి మిగిలిపోయింది కదండి, దాన్ని బిస్కెట్స్ చేసుకోవడం కోసం చిన్న చిన్న బాల్స్ చేసుకుంటున్నాం. అవి స్టిక్స్ చేస్తున్నాను కదా, ఇవేమో రౌండ్గా బిస్కెట్స్ చేస్తున్నానండి. అయితే ఇడ్లీ ప్లేట్లకి లైట్గా ఆయిల్ గ్రీస్ చేసుకున్నాను. చేతితోటి వీటిని ఇలా బిస్కెట్స్ చేసుకున్నానండి. ఇలా రెడీ చేసుకున్నాక వీటి మీద కూడా లైట్గా బాదం పిస్తా వేస్తున్నానండి. జస్ట్ ఇలా నొక్కితే సరిపోతుందండి. బాదం పిస్తా వేసిన తర్వాత ఇడ్లీ కుక్కర్లో సేమ్ ఒక 10 మినిట్స్ బిఫోరే సాల్ట్ వేసుకుని ప్రీహీట్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం కుకీస్ పెట్టుకుందాం. ఇవి ఒక 20 మినిట్స్ కుక్ అయితే సరిపోతుంది. ఓకే అండి, బిస్కెట్స్ రెడీ అయిపోయినాయి.
స్టవ్ ఆఫ్ చేసుకుని వాటిని ఒక 15 to 20 minutes చల్లారనివ్వాలండి.
ఆరిన తర్వాత సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం. ఓకే అండి, మన బాదం పిస్తా స్టిక్స్ రెడీ అయిపోయినాయి. ఇవి స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకున్నాను అండి. ఎందుకంటే కుకీస్ ఎప్పుడైనా కానీ హీట్లో ఉన్నప్పుడు కొంచెం సాఫ్ట్ ఉంటాయి, అవి ఆరిన తర్వాతే మనకి క్రంచీనెస్ అనేది వస్తాయి. దానికి కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి, బయట కొన్న వాటిలానే ఉన్నాయి. టేస్ట్ అయితే అంతకు మించి అయితే ఉంటుందని అయితే చెప్పొచ్చు.
ఇక్కడ ఛాయ్లో నుంచి తింటారు. మీకు సౌండ్ వినిపించిందా? టేస్ట్ వస్తే కనుక టేస్ట్ అయితే అమేజింగ్ అండి, వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.